విజయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ఐజా మండల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి దయచేసి
భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందయ్యా. చాలా మందికి భోజనాలు ఉన్నాయి.
ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి కూర్చోండి. గ్రామాల వైజ్గా మనం పరిచయం చేస్తూ ప్రతి
కుటుంబ సభ్యులకి మరియు ఎంపీటీసీలకి, సర్పంచులకి, సింగిల్ అధ్యక్షులకి మరియు ఇక్కడ మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేను రామన్న సైన్యం తలపెట్టిన కళ్యాణ ఆవిష్కరణకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ఈ తాలూకాలో మన ప్రభుత్వం ఉన్నా లేకున్నా కేవలం చల్లబడ్డలో చిన్న నేను ప్రతి మండలము, ప్రతి విలేజ్ డెవలప్ విషయంలో ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాను.
Thank you.
గౌరవ ఎంపీటీసీలు మరియు గౌరవ కౌన్సిలర్లు, గౌరవ మాజీ ప్రజాప్రతినిధులు మరియు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మరియు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చాలా మంది మనకు పైన ప్రభుత్వం లేదు, మనకు పనులు కావని నిరుత్సాహపడుతుంటారు కదా, అలాంటిది ఏం జరగదు. మనకు పైన ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి గారు ఉన్నారు మరియు ఎమ్మెల్యే విజయ్ గారు ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా మనం గతంలో ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే విధంగానే సర్వీస్ చేయాలని కార్యకర్తలందరినీ కూడా శిరస్సు వంచి కోరుతున్నాను.
ఎవరు
ఎందుకంటే మనం ప్రజల్ని సర్వీస్ చేస్తేనే మనల్ని గుర్తిస్తారు, మనం పార్టీని నిలబెట్టగలుగుతాం.
ఈడ మీటింగ్లో ఉన్నా, కొంచెం ఉంటావా? మీరు రా, ఇటు రా, లేకుంటే ఆడలే షోరూమ్ పెట్టి.
కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో రేపు ఏదైనా సరే లోక్సభ ఎన్నికలు కానివ్వండి, మరియు జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, మరియు సర్పంచ్లు కానివ్వండి, అన్నిట్లో కూడా సమాయత్తంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను ఈ వేదిక నుంచి. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మన మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు మరియు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అమూల్యమైన సమయాన్ని మనకు గంట సేపు కేటాయించారు. మరి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ఎప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక మంచి పని చేస్తూ ముందరకు పోవాలని మా గురువు గారు చెప్పేవారు. ఆయన ఆశయంలో భాగంగానే, తిరుమల రెడ్డి గారు ఆశయంలో భాగంగానే ఈ గెట్టు
తీసుకొని పోతుంటే రెండు విత్తనాలు రోడ్డున పడినాయట. రెండు విత్తనాలు రోడ్డున పడిపోతే రెండు విత్తనాలు మాట్లాడుకుంటున్నాయి. ఏమని? ఒక విత్తనం ఏమని చెప్పిందంటే ఇంకో విత్తనంతో, నేను బాగా భూమిలోకి వేలైన చచ్చుకొని పోయి.